నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి. The very object of our rejoicing. మనం ఆయన్ని సంతోషించటానికి, ఆనందించటానికి కారణము ఎవరు? దేన్ని బట్టి మనం ఆనందించాలి? ఒకవేళ మనం ఎదుర్కొంటున్న పరిస్థితి, మనమున్న పరిస్థితి, అది కుటుంబ పరిస్థితి అయినా కావచ్చు, ఆర్థిక పరిస్థితి అయినా కావచ్చు, ఆరోగ్య పరిస్థితి అయినా కావచ్చు, సామాజిక పరిస్థితి అయినా కావచ్చు, ఉద్యోగ పరిస్థితి అయినా కావచ్చు, అది ఏ పరిస్థితి అయినా సరే మన జీవితాలు ఎప్పుడు ఒకటేలాగా ఉండవు. కొన్నిసార్లు ఎత్తైన స్థలాల్లో ఉన్నట్టుంటది, కొన్నిసార్లు లోయల్లో ఉన్నట్టుంటది, కొన్నిసార్లు సంతోషము, కొన్నిసార్లు దుఃఖము, కొన్నిసార్లు పగలు, కొన్నిసార్లు రాత్రి, కొన్నిసార్లు కొండలు, కొన్నిసార్లు లోయలు మన జీవితాల్లో అనుభవిస్తాం. అయితే ఈ కీర్తనకారుడు ఇక్కడ ఒక మంచి మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ఎందుకు ఆనందించాలి అంటే యెహోవాను బట్టి. సహజంగా ఈ లోకంలో ఆనందము తాత్కాలికమైంది. ఈ లోకం ఇచ్చే ఆనందము, ఈ లోకం ఇచ్చే శాంతి, ఈ లోకం ఇచ్చే వాగ్దానాలు ఇవన్నీ తాత్కాలికమైనవి, కొంతకాలం ఉండేవి. పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి పత్రిక రాస్తున్నప్పుడు రోమ్లోని చెరసాలలో ఉన్నాడు. చెరసాలలో మంచి వాతావరణం లేదు. ఈ దినాల్లో చెరసాలలాగా ఉండవు ఆ దినాల్లో. ఆ దినాల్లో చెరసాలలు ఎట్లా ఉంటాయి అంటే వెలుతురు లోపలికి రాదు, వెలుతురు గాలి, స్వచ్ఛమైన గాలి లోపలికి రాదు, తినడానికి సరైన ఆహారం ఉండదు, తాగడానికి మంచి నీళ్ళు ఉండవు, సరైన గాలి ఉండదు. అలాంటి వాతావరణంలో రెండు చేతులకు సంకెళ్ళు బిగించారు, రెండు కాళ్లకు బొండెములు బిగించారు. ఆయన ఆ చెరసాల్లో ఉంటూ పత్రిక రాస్తున్నాడు ఫిలిప్పీ సంఘానికి. రాస్తూ ఏమన్నాడంటే, ఆనందించండి, మరల చెప్పుదును ఆనందించండి అంటున్నాడు. సహజ సిద్ధంగా మన లోకం చూసినప్పుడు, మన ఆర్థిక పరిస్థితిని చూసినప్పుడు, మన స్థితిగతులను చూసినప్పుడు, కొన్నిసార్లు మన పిల్లల్ని కూడా చూసినప్పుడు, కొన్నిసార్లు మన ఆరోగ్యం వైపు చూసినప్పుడు మనకి దుఃఖమే వస్తుంది. అయితే రోజు ప్రభు సన్నిధిలో మనం ఉన్నాం. యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి. మన ఆనందానికి కారణం ఏంటి అంటే దేవుడే. The Lord is my strength and my fortress. ఆయన నా బలము, నా కేడమునై ఉన్నాడు అనే మాట కీర్తనకారుడు అంటాడు. కాబట్టి ఈరోజు మన ఆనందానికి కారణము ఎవరై ఉండాలంటే దేవుడే. ఆ ప్రతికూల పరిస్థితుల్లో, ఆ చీకటి కారాగారంలో, చెరసాలలో పౌలు యొక్క ఆనందానికి కారణం ఏంటంటే దేవుడే. ఫిలిప్పీ పత్రిక రాస్తున్నప్పుడు ఫిలిప్పీ సంఘాన్ని, ఆ మనుషులను జ్ఞాపకం చేసుకున్నప్పుడు తన హృదయంలో ఆనందం వస్తా ఉంది. ఆయన ముఖం మీద చిరునవ్వు కనపడతా ఉంది. వారి విశ్వాసాన్ని చూసినప్పుడు పౌలు ఆనందిస్తా ఉన్నాడు.
కాబట్టి ఈరోజు ప్రియ సోదరుడ సోదరి, యెహోవాను బట్టి ఆనందగానము చేయండి. పరిస్థితులు ఎంత ప్రతికూలంగా ఉన్నప్పటికీ ఆయనను చూద్దాం, ఆయనను బట్టి ఆనందిద్దాం. He is the source of our joy. ఎందుకు ప్రభువుని బట్టి మనం ఆనందించాలి అంటే మనము ఆయన చేత ఏర్పరచబడిన వారం. సహజంగా మనము ఎలాంటి వారిని కోరుకుంటాం? మన మార్కెట్కి వెళ్తేనే మనం అన్ని చెక్ చేస్తాం. ఏదైనా ఒక ఆఫీస్లో ఉద్యోగం రావాలంటే అన్నీ వాళ్ళు స్క్రూటనైజ్ చేసి, మరి వారు ఇంటర్వ్యూ పెట్టి స్క్రూటనైజ్ చేసి, ఒక్క జాబ్ ఉంటే వంద మందిని పిలిచి దాంట్లో ఎవరు మంచోళ్ళో ఆ మంచి వాళ్ళని, టాలెంటెడ్ వాళ్ళని తీసుకుంటారు కదా. ఈరోజు ప్రభు మనల్ని ఏర్పరచుకున్నాడంటే మామూలు విషయం కాదు. ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు. ఒకవేళ దేవుణ్ణి ఈ ప్రశ్న అడిగావనుకో, ఎందుకు ఏర్పరచుకున్నావు అంటే ఆయన మంచితనాన్ని బట్టే. మనలో ఏ మంచితనం లేదు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలు అంటాడు, జ్ఞానులను సిగ్గుపరచడానికి వెర్రివారిని ఏర్పరచుకున్నాడు. ఆయన మనలను ఏర్పరచుకున్నాడు. ఎందుకు? ఆయన గుణాతిశయములను ప్రచురపరచునట్లు. The very purpose of his choice, he chosen you. నేను ఎందుకు ఏర్పరచుకున్నాడు అంటే ఆయన మహిమను ప్రకటించటానికి. మనల్ని ఎందుకు చేశాడంటే ఆయన మహిమ కొరకే చేశాడు. We are made for his glory. కాబట్టి ఈరోజు యెహోవాను బట్టి ఆనందగానము చేద్దాం.